సింగరేణి సంస్థ ఆర్జీ2 ఏరియాలో ఫ్రంట్ లైన్ సూపర్వైజర్ కు స్ట్రక్చర్స్ శిక్షణ తరగతులను అధికారులు ప్రారంభించారు. ఈ మేరకు సోమవారం ఆర్జీ2 ఏరియా ఎంవీటీసీ ఆధ్వర్యంలో సెంటర్స్ నందు ఫ్రంట్ లైన్ సూపర్వైజర్ల కొరకు స్ట్రక్చర్ ట్రైనింగ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా RG2 area general manager బండి వెంకటయ్య హాజరై ప్రారంభించి మాట్లాడారు. ఈ నెల 18వ తేదీ నుండి 30వ తేదీ వరకు 2 వారాల పాటు ఆర్జీ2 ఏరియాకు చెందిన హెడ్ ఓవర్మెన్స్, సర్దార్లకు, ఎలక్ట్రికల్ అండ్ మెకానికల్ ఫోర్మెన్స్ కి శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతుందని, గనులలో ప్రమాదాలు జరగకుండా రక్షణ సూత్రాలు పాటిస్తూ రక్షణతో కూడిన ఉత్పత్తి సాధించే విధంగా ఫ్రంట్ లైన్ సూపర్వైజర్లు తమ పాత్ర నిర్వహించాలని, మారుతున్న కాలంతో పాటు నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలని, ఈ పునశ్చరణ తరగతులు పనిలో నైపుణ్యత పెంపొందించుకునే విధంగా ఉపయోగించుకోవాలని అన్నారు. ఉద్యోగుల నిర్లక్ష్యం వల్ల గనులలో ప్రమాదాలు జరుగుతున్నాయని, ప్రమాదాల నివారణకు ఎస్ఓపి, ఎస్ఎంపీలను తప్పనిసరిగా అమలు చేయాలని కోరారు.
కనిపించేది ఏంటంటే, మన యాక్టులా ఉన్న విధంగా కాకుండా కొన్ని పనులు ఎట్లా నడుస్తాయంటే కస్టమ్స్ లెక్క నడుస్తాయి, అంటే ఆచారాల లెక్క నడుస్తాయి. ఎంతవరకు నడుస్తాయి అవి? అవతల వ్యక్తి బలమైన వ్యక్తి కానంత వరకే ఈ ఆచారాలన్నీ నడుస్తాయి. అంటే ఒక పర్సన్ మస్తరు పడి ఇంటికి పోయే అలవాటు ఉందనుకో, వస్తాడు, మస్తరు పడతాడు, పోతూనే ఉంటాడు. అది ఎప్పటిదాకా రన్ అవుతుంది? సూపర్వైజరు లేకపోతే మేనేజరు, ఏజెంట్ క్వశ్చన్ చేయనంత వరకే నడుస్తుంది. కాబట్టి అది అట్లాంటి ఫస్ట్ మనకు తెలిసి ఉండాలి. తెలిస్తే ఏమైందంటే, ఇప్పుడు ఈ టైంలో మనం చెప్పినా చెప్పకపోయినా, వాళ్ళకు చెప్పలేని పరిస్థితులు ఉన్నా కూడా ఏదో టైంలో మనం చెప్పాలి. It is your duty. ఇది నీ
ఈ కార్యక్రమంలో ఆర్జీ2 రీజియన్ రక్షణ అధికారి yes Madhusudan, SO2 GM ఎం రాముడు, ఏరియా రక్షణ అధికారి సంతోష్ కుమార్, MVTC training manager Subhash, assistant training manager Vishwanath Reddy, శిక్షణకు వచ్చిన ఫ్రంట్ లైన్ సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.